AndhraPradesh ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వివిధ రంగాలతో పాటు టూరిజం అభివృద్ధికి నాంది పలికారని రాష్ట్ర పర్యాటక కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ బాలాజీ తెలిపారు. విశాఖలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లలో గానీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు టూరిజం అభివృద్ధికి చంద్రబాబు అనేక చర్యలు తీసుకున్నారన్నారు. చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాష్ట్ర అభివృద్ధి కోసం పరితపించారన్నారు. ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాల రాష్ట్ర సంక్షేమం అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో ఒక గొప్ప మార్పు తీసుకురావడానికి కృషి చేశారని విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో ఒక్క టూరిజం రంగం కాక అన్ని రంగాలు నిర్వీర్యం అయిపోయాయన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో టూరిజం వెనకబడిపోయిందని పేర్కొన్నారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రపంచ పర్యాటక దినోత్సవమైన సెప్టెంబర్ ఇరవై ఏడున పురస్కరించుకుని చంద్రబాబు మంచి టూరిజం పాలసీని ప్రకటించారన్నారు. ఈ పాలసీ వల్ల ఇన్వెస్టర్స్ ముందుకు వస్తున్నారన్నారు. అందులో భాగంగానే విజయవాడ, విశాఖలో టూరిజం ఇన్వెస్టర్స్ మీట్ పెట్టినట్టు పేర్కొన్నారు. విశాఖలో ఎనిమిది మంది పెట్టుబడిదారులు ముప్పై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి, మరో ముప్పై ఎకరాల సొంత భూముల్లో పన్నెండు వందల నుంచి పదిహేడు వందల కోట్ల రూపాయలు టూరిజం ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. మంత్రి సమక్షంలో వారు ఎంఓయూ చేసుకున్నారన్నారు. పెట్టుబడిదారులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావడం అసాధ్యమని స్పష్టం చేశారు.
టూరిజం మీద ప్రత్యేకించి అనేక రంగాలతో పాటు AndhraPradesh లో టూరిజంని అభివృద్ధి చేయాలన్నటువంటి సంకల్పం ఆయన హయాంలోనే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కానీ, గత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా టూరిజం అభివృద్ధికి అనేక చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆయన ఎక్కడున్నా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా రాష్ట్ర అభివృద్ధి కోసం పరితపించారు. ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్ర సంక్షేమం అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో ఒక గొప్ప మార్పు తీసుకురావడానికి కృషి చేసినటువంటి ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి కష్ట పరిస్థితుల్లో ఐదు సంవత్సరాల్లో AndhraPradesh రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక టూరిజం రంగంలోనే కాదు, అన్ని రంగాల్లో, ఇండస్ట్రియల్ కావచ్చు, అగ్రికల్చర్ రంగం, ఇది అన్ని రంగాలు కుదేలైపోయిన పరిస్థితి, అన్ని రంగాలు కూడా ధ్వంసమైన పరిస్థితి. దాంతోపాటు ఈ ఐదు సంవత్సరాల్లో టూరిజం ఎంత వెనకబడిపోయిందో, ఎంత ఇబ్బందులకు గురైందో మనం చూసాం. నేను ఈ నాలుగు నెలల్లో కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ఈ టూరిజం అభివృద్ధి చేయాలి, ఆయనకున్నటువంటి ఆలోచనల మేరకు ఒక మంచి టూరిజం పాలసీని తీసుకొచ్చి టూరిజంను ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ ఇరవై ఏడున టూరి వరల్డ్ టూరిజం రోజు ఒక ఇండస్ట్రియల్ పాలసీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఇండస్ట్రియల్ పాలసీ ద్వారా ఇవాళ ఇన్వెస్టర్స్ ముందుకు రావటం, ఈ రాష్ట్రంలో టూరిజం అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఐదు సంవత్సరాల్లో ఏదైతే వెనకబాటుతనానికి గురైందో, ఏదైతే టూరిజం గురించి ఆలోచించే స్థితికి లేకుండా పోయిందో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి టూరిజం పాలసీ వలన, ఒక బూస్టప్ వలన ఇలా వెన్న ఇన్వెస్టర్స్ ముందుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా విజయవాడలో లాస్ట్ మంత్లో ఒక టూరిజం ఇన్వెస్టర్స్ మీటు, మరలా నిన్న వైజాగ్లో నిన్న వైజాగ్లో అయితే ఎనిమిది మంది ఒక పెద్ద సంస్థల ఇన్వెస్టర్స్ ముందుకు రావటం, ఒక ముప్పై ఆరు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ అండ్ ఒక థర్టీ ఏకర్స్ వాళ్ళ సొంత భూముల్లో. అక్కడ ఏంటంటే టూరిజము ఇన్సెంటివ్స్, టూరిజం ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, ఇక్కడ ఉద్దేశం ఏంటంటే టూరిజం ప్రమోట్ చేయాలి. Either it is on their own land, it is either it is in the government land, టూరిజంను promote చేయాలి. తద్వారా రాష్ట్రానికి కావాల్సినటువంటి ఇన్కమ్ జనరేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఎందుకంటే ఐదు సంవత్సరాల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా లేదు. ఇవన్నిటిని ప్రమోట్ చేయాలంటే టూరిజముకి ఒక ఇన్సెంటివ్స్ ఇవ్వటం, అది కూడా వైబిలిటీగా ఉండే విధంగా కొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఆకర్షణ ఇన్వెస్టర్స్ కూడా రావడం జరిగింది. ఎనిమిది మంది ఇన్వెస్టర్స్ ఒక పదిహేడు పన్నెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసేదానికి ఇవాళ ముందుకొచ్చి నిన్న మంత్రి గారి సమక్షంలో government secretary, M D and corporation chairman అందరి సమక్షంలో ఒక ఎంఓయూలు కూడా జరగడం జరిగింది. ఒక థర్టీ ఏకర్స్ అయితే మీరు ఇందాక చెప్పినట్టు ఓన్ ల్యాండ్స్, ఒక thirty six acres government land. ఇవాళ నెక్స్ట్ ఇంకా కొంతమంది వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ నిన్న కొంతమంది కూడా కలిసి వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఇవ్వటం జరిగింది. వాటి మీద కూడా నెక్స్ట్ రాబోయేటువంటి ఒక సెషన్కి కానీ లేదా ఒక వన్ మంత్ లోపల ఇవన్నీ ప్రాసెస్ చేసి ఇంకా కొత్త కొత్తవి కూడా ప్రమోట్ చేసే అవకాశం ఉంది. ప్రత్యేకించి వైజాగ్ ఈ ప్రాంతాల్లో అయితే చాలా టూరిజంకి సంబంధించి అనేక పొటెన్షియల్ ఉండే ఏరియా, లంబసింగ్ కావచ్చు, అరకు కావచ్చు, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్స్, విజయనగరం, ప్రత్యేకించి వైజాగ్. ఈ విధంగా ఇన్వెస్టర్స్ని ప్రమోట్ చేసే విధంగా, ఇన్వెస్టర్స్కి దగ్గరగా ఉండే విధంగా ప్రత్యేకించి AndhraPradesh ప్రభుత్వం, ప్రత్యేకించి టూరిజం శాఖ గతంలో కంటే భిన్నంగా ఏటువంటి హడ్డిల్స్ లేకుండా, నిన్న అయ్యన్న పాత్రుడు కూడా చెప్పారు మీకు చక్కగా, ఆయన ఆయన కొన్ని అభిప్రాయాలు వెలిబుచ్చటం, వన్ వీక్లోనే ప్రాసెస్ కావాలా, డెఫినెట్గా ఒక నెల రోజుల లోపల maximum one week to one month లోపల ప్రతి ఇష్యూ పరిష్కారం అయ్యే విధంగా Andhra Pradesh tourism tourism department will pursue the issues, will settle the issues. ఒక వన్ మంత్ తర్వాత అద్భుతంగా AndhraPradesh టూరిజం అభివృద్ధికి దోహదపడే విధంగా నిన్న జరిగిన ఇన్వెస్ట్మెంట్ కూడా జరిగిందని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇదే క్రమంలో ఒక టూరిజమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఆర్థిక ఇబ్బందుల్లో కూడా నేను చూసే దావోస్కి వెళ్తే అనేక మంది ఇన్వెస్టర్స్ని కూడా ప్రమోట్ చేసే ఇన్వెస్టర్స్ని AndhraPradesh కి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా లోకేష్ బాబు గారు యువ నాయకుడు, నిన్న ఆయన రెండు వేల రెండు సంవత్సరాలు పూర్తయిందని యువగళం పాదయాత్రతోటి ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలనని వెలుగెత్తి చాటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అండగా ఉండే విధంగా అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి జైల్లోనే తుదముట్టించేటువంటి కుట్ర జరిగినా కూడా ప్రజాబలంతో ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతుందో, ప్రజల్లో ఏదైతే ఒక బలమైన కోరిక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారో ఆ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మద్దతుగా జనంలో ఉండే స్పందన చూసినటువంటి ప్రభుత్వం ఆయనకి ఇబ్బందులు కలిగి అరెస్ట్ చేసినప్పటికీ కొన్ని ఇబ్బందులు కలిగించాలని ప్రయత్నం చేసి కూడా భయపడినటువంటి పరిస్థితి.